రవాణా శాఖ అధికారులు ఆటోలపై కేసులు రాయటం పట్ల నిరసన ర్యాలీ నిర్వహించారు పిడుగురాళ్ళ పట్టణ ఆటో డ్రైవర్లు యజమానులు. పదే పదే ఆటోలపై కేసులు రాసి డబ్బులు వసూలు చేయటం వల్ల కుటుంబాలను పోషించుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ కేసులు రాయటం, డబ్బులు వసూలు చేయటం మానుకోవాలని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
వ్యవస్థ ఆటోల మీద పడి దౌర్జన్యంగా లైసెన్సులు ఉండా కానీ కేసులు రాస్తా అదేమని మేము అడగగా మమ్మల్ని మాకు పైనుంచి ఆర్డర్లు వచ్చాయి, మేము కేసులు రాసేది ఇచ్చాను, అది లైసెన్స్ సార్ మాకు ఏవి అయినా ఏవి అయినా చెప్పినా కానీ వినకుండా దౌర్జన్యంగా కేసులు రాయటం, పోయి మీరు ధర్నాలు చేసుకోండి, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, పైనుంచి మాకు ఒత్తిడి జరుగుతాయని చెప్పేసి ఆర్టీఓ వాళ్ళు వాళ్ళు ఎట్లా పడితే మమ్మల్ని పోలీసులు కేసులు రాయటం, ఈ బాధలు తట్టుకోలేక మా మా మరో కొద్దిగా ఆలోచించి ఆటో వాళ్ళు మాకు దయ చూపిస్తారని మేము ఆ డిపార్ట్మెంట్ని వేడు.
పోలీసు వాళ్ళు, ఆర్టీఓ వాళ్ళు వాళ్ళు మమ్మల్ని నిర్బంధం చేయాలని చూస్తున్నారు. కారణం గవర్నమెంట్. దానికి కావాల్సింది ఏంటంటే వాళ్ళకి కావాల్సిన పేపర్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా సరే మాకు కేసులు రాసి అధిక మొత్తంలో రాసి మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. మేము కడుపు నింపుకోవాలని నడిపే ఈ వృత్తిని నిషేధించాలని చూస్తున్నారు. అంతేకాకుండా చాలా చాలా ఇబ్బందికరమైన మాటలు కూడా అంటున్నారు. ఎవర్రా మీరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కావున మమ్మల్ని ఈ ఒత్తిడి నుంచి కొద్దిగా కాపాడాలని కోరుకుంటున్నాం పోలీసు వారిని కూడా.
ఏడుగురు ఉన్నా కానీ తొమ్మిది మంది అని చెప్పని కేసు రాసి అసలు కనీసం కాగితాలు కూడా చూడకుండా లైసెన్స్ ఉన్నా కానీ బ్యాడ్జీలు ఉన్నా ఏమున్నా కానీ అసలు పట్టించుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కేసులు రాస్తున్నారు. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు మాకు ఆర్డర్ వేశారంటున్నారు. చంద్రబాబు నాయుడు ఇదేనా చేసేది? మాకు ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పని దరిద్రంలాగా తగు తగులుకున్నాడు మాకు. అదేంటంటే వెళ్ళి ధర్నాలు చేసుకోండి, మీ ఇష్టం చేసుకోండి అని చెప్పని ఆర్టీఓ ఆఫీసులో వాళ్ళు చెబుతున్నారు. దీని గురించి రవాణా శాఖ వారు కానీ మన ప్రభుత్వం కానీ పట్టించుకొని మాకు న్యాయం చేయాలని చెప్పని కోరుకుంటున్నాము.
చేశాను. అయితే ప్రైవేట్ రంగాల్లో మేము జాబులు చేయలేక, జీతాలు చాలక ఏదో ఆటో నడుపుకొని రోడ్డు మీద బ్రతుకుతున్నాము. బ్రతుకుతున్నా కానీ అనేక విధములుగా మేము నష్టపోతున్నాము. మా మీద అనేక విధాలుగా నష్టపరుస్తూ పోలీసు వారు కానీ రవాణా శాఖ వారు కానీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఐటీఐ చేసి కూడా మేము చదువుకొని కూడా నిరుద్యోగంగా కలిగి ఉన్నాము. అయితే జీవన వృత్తిగా మేము ఆటో ఎంచుకొని నడుపుకున్నా కానీ నడుపుకోలేని స్థితిలో ఉన్నాము. మరి మమ్మల్ని గమనించి ఈ బాధల నుంచి, ఈ ముత్తుల నుంచి దూరమున చేసి మాకు ఒక స్థాయిని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని.
బ్రేక్ ఇన్స్పెక్టర్ గారిని ఆర్డీఓ గారిని అడిగితే మాదేం లేదు, పైన సీఎం గారు ఆర్డర్స్ ఇచ్చారన్నారు. సీఎం గారు కలెక్టర్కి ఆర్డర్ ఇచ్చారంట, కలెక్టర్లు బ్రేక్ ఇన్స్పెక్టర్కి ఆర్డర్ ఇచ్చారంటారు. దయచేసి మా మేము పొట్టకూడదు పొట్ట చేత పట్టుకొని రోడ్డు మీదకి ఆటోలు నడుపుకున్నాము. దయచేసి మా పొట్ట కొట్టవద్దని రవాణా శాఖ అధికారులకు, సీఎం అధికారులకు, కలెక్టర్ గారికి అందరికీ వినిపించుకున్నాను. పోలీస్ అధికారులకు కూడా దయచేసి మా యందు విన్నవించుకుంటూ ఈ యొక్క ఆటో నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.